నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
BNRKS లక్ష్యం భవన నిర్మాణ రంగాల కార్మికుల సమగ్ర అభివృద్ధి కోసం పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టంలోని సంక్షేమ పథకాల కొరకై అసంఘటిత కార్మికుల ఐక్యత కోసం శ్రామిక రాజ్యం కోసం పోరాటం చేయడం. ఈ శిక్షణ తరగతులకి ముఖ్య అతిథులుగా రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ కామల్ల ఐలన్న గారి నాయకత్వం శిక్షణ తరగతులు జరిగాయి. శిక్షణ తరగతుల్లో పాల్గొన్న రాష్ట్ర నాయకులు తాటికొండ మధు, రాష్ట్ర కార్యదర్శి, జిల్లా నాయకులు, మండల నాయకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఉప్పు సాయి కుమార్ గారు, రాష్ట్ర కోశాధికారి తాటికొండ మధు గారు, రాష్ట్ర ప్రచార కార్యదర్శి వేములకొండ సంపత్ గారు, రాష్ట్ర కార్యదర్శి పంచకర్ల కుమారస్వామి గారు, జనగామ జిల్లా అధ్యక్షులు వాతల యాదగిరి గారు, హన్మకొండ జిల్లా అధ్యక్షులు మూలవీర నరసింహులు గారు, వరంగల్ జిల్లా అధ్యక్షులు చిలువేరు రాజేందర్ గారు, మండల నాయకులు, జిల్లా నాయకులు పాల్గొన్నారు.
చెప్తుంటాం. ఇప్పుడు మన
జిల్లాకు సంబంధించి కానీ, హన్మకొండ జిల్లాకు సంబంధించి కానీ నాయకులు ఎవరున్నా కానీ మన తోటి నాయకుల గురించి వాళ్ళ కోసం ఒకసారి ఫోన్ చేయాల్సిందిగా కోరుతున్నాను. మీకు మీరు ఒకసారి మీ ఫోన్లు తీసి.